హన్మకొండ జిల్లా పర్కాల జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా మల్లక్కపేట రెసిడెన్షియల్ పాఠశాలలో ఉరి వేసుకుని మృతి చెందిన ఏకు శ్రీవాణి కుటుంబాన్ని ప్రభుత్వ ఆసుపత్రిని కల్వకుంట్ల కవిత సందర్శించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తొమ్మిది పదేవ తరగతి చదువుతున్న పిల్లలు ఈ విధంగా మృతి చెందడం పట్ల ప్రభుత్వం బాధ్యత వహించి సంఘటనకు సంబంధించిన వారిని సస్పెండ్ చేయాలని వారిపై చర్యలు తీసుకోవాలని అన్నారు ఎటువంటి సంఘటనలు జరిగినా జాగృతి పోరాటం ఎప్పటికీ ముందుంటుందన్నారు మృతుల కుటుంబానికి జాగృతి తరపున న్యాయం చేస్తామని కల్వకుంట్ల కవిత భరోసా ఇచ్చారు అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు కృష్ణ విషయం కానీ అట్లా అనేక మంది ఆడపిల్లలు మగపిల్లలు సూసైడ్ చేసుకున్నారు సేమ్ ఏజ్ నైన్త్ టెన్త్ లెవెన్త్ ఈ క్లాసెస్ వరకు కానీ పట్టించుకోవడం లేదు ప్రభుత్వం నేను మళ్ళీ ఒకసారి మానవతా కోణంతో ఆలోచించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను సత్వరమే డీజీపీ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను మీరు కొంచెం సీరియస్గా ఎంక్వైరీ చేయండి కారణం ఎవరో కనుక్కోండి సస్పెండ్ చేస్తారా పక్కకు పెడతారా ఒక భయం అయితే ఉండాలి ఖచ్చితంగా మరొకవేళ ఉపాధ్యాయులకు పని ఒత్తిడి ఎక్కువైతే దానికో మార్గంగా అనిపెట్టండి ఏదో ఒకటి చేయండి కానీ ఈ పాపలు ఎందుకు చనిపోతున్నారు ఈ పిల్లలు ఎందుకు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటున్నారన్న విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి వీళ్ళు మన తెలంగాణ భవిష్యత్తు దీని మీద ప్రభుత్వం సీరియస్గా ఆలోచన చేయాల్సింది కోరుతూ ఉన్నాం వరకాల పట్టణంలో జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా మరి వచ్చి ఇక్కడ ఏకు శ్రీవాణి గారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది ఇదివరకే చెప్పిన మూడు నెలల క్రితం ఎప్పుడైతే ఈ పాప అన్ఫార్చునేట్లీ చనిపోయిందో ఆనాడే చెప్పినాం జాగృతి మేము ఫాలో అప్ చేస్తాము అమ్మాయి గురించి అని చెప్పి ఈరోజు మళ్ళీ కుటుంబం వద్దకు వచ్చాం ఫ్యూచర్లో కూడా ఈ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు కూడా తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రభుత్వం తక్షణమే న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు థ్యాంక్ యూ